పేరు వచ్చేసి హరికేశ్వర్ రెడ్డి సార్.
ఎప్పుడు పని చేస్తున్నావు?
సార్ నేను రెండు వేల పదహైదులో వాచ్మెన్గా జాయిన్ అయినాను సార్.
వాచ్మెన్గా జాయిన్ అయినావు.
అవును సార్.
ఇప్పుడు
ఇప్పుడు షిఫ్ట్ ఆపరేటర్గా రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చారు సార్.
వాచ్మెన్గా జాయిన్ అయినప్పుడు ఎంత ఇస్తున్నారు?
వాచ్మెన్గా జాయిన్ అయినప్పుడు పదహైదు వేలు ఇచ్చినారు సార్.
ఏం
ఇప్పుడు వచ్చేసి షిఫ్ట్ ఆపరేటర్గా వచ్చినప్పుడు ఇప్పుడు పదిహేడు వేలు ఇచ్చినారు సార్. అదేవిధంగా వచ్చేసి అప్పుడు వాచ్మెన్గా ఉన్న వాళ్ళకైతే ఇప్పుడు ఇరవై ఒక్క వెయ్యి ఇచ్చినారు సార్. ఇప్పుడు నాకు షిఫ్ట్ ఆపరేటర్ అయినా కూడా పదిహేడు వేలు ఇచ్చినారు సార్.
అంటే పెరగాల్సింది పోయి తగ్గింది.
తగ్గింది సార్.
ఏమి ఇంత అన్యాయం?
అదేవిధంగా వచ్చేసి ఇప్పుడు నాకు ఒక నెలకు వచ్చేసి మామూలుగా ఇప్పుడు ఉండే షిఫ్ట్ ఆపరేటర్లకు వచ్చేసి నాతోటి కార్మికులకు ఇరవై ఆరు వేలు జీతం వచ్చంటే నాకు పదిహేడు వేలు ఇచ్చినారు సార్. ఎక్కడన్నా కూడా ప్రమోషన్ ఇచ్చినప్పుడు పెంచి ఇచ్చారు జీతం, కానీ అదేవిధంగా ఇప్పుడైతే తగ్గించి ఇచ్చినారు సార్ జీతము.
ఎంతకాలం నుంచి పనిచేస్తున్నావు?
ఇప్పుడు వచ్చేసి పన్నెండేళ్ళు అవుతుంది సార్ నేను జాయిన్ అయ్యి.
మీ సమస్యలు ఇంకా ఏమున్నాయి?
అదేవిధంగా నాకు ఈపీఎఫ్ సమస్య ఉంది సార్. పదహారు నెలలు కాంట్రాక్టర్ ఈపీఎఫ్ పెట్టలేదు సార్. డిపార్ట్మెంట్కి కానీ అందరికీ చెప్పాను, లెటర్ పెట్టినాను, దాన్ని ఇంతవరకు కూడా నాకు సమస్య అనేది తీర్చలేదు సార్. స్పందన.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు వాచ్మెన్గా వచ్చి ఆపరేటర్గా పనిచేస్తున్నావు, కానీ సర్వీస్ మాత్రం డిగ్రేడ్ అయింది.
అవును సార్.
సర్వీస్ హోదా పెరిగింది, పేమెంట్ డిగ్రేడ్ అయింది. అంతేనా నువ్వు చెప్పేది?
అవును సార్.
మరి మేనేజ్మెంట్కి ఏం అడగలేదా?
అడిగాను సార్, చాలాసార్లు చెప్పాను సార్. అదేవిధంగా వచ్చేసి నేను కోర్టుకు కూడా పెట్టినాను సార్. కోర్టు కూడా అక్కడ నాకు ఇమ్మని ఇచ్చింది. కానీ ఇంతవరకు కూడా నేను చాలాసార్లు కలిశాను, అధికారులను కలిశాను, కానీ దానివల్ల రెస్పాన్స్ అనేది ఏం లేదు సార్.
ఎంతమంది మీ కుటుంబంలో ఉంటారు?
మా కుటుంబంలో ఆరు మంది ఉంటాం సార్.
ఆరు మందికి నువ్వే నా గార్డియన్?
అవును సార్.
అంతే, నువ్వే చూడాలి, నీ సంపాదనలో బతకాలా.
అవును సార్. అవును సార్.
మరి ఎలా బతుకుతున్నావు? బాడీ ఎంత కడుతున్నావు?
బాడీకి వచ్చేసి నెలకు వచ్చేసి ఆరు వేలు కడుతున్నా సార్. ఇద్దరు పిల్లలు సార్, అమ్మ నాన్న ఉన్నారు సార్. అందరినీ ఇంట్లో ఫ్యామిలీని కూడా నేనే చూసుకోవాలి సార్.
మరి డ్యూటీలో కాకుండా మళ్ళీ ఇతరంగా పనులు చేస్తున్నావా?
లైన్ లైన్ కిందకి పోతాను సార్. ఎప్పుడన్నా లైన్ మ్యాన్ కిందకి పోతాను సార్. అక్కడ పనిచేసినప్పుడు ఏదన్నా డబ్బులు ఇచ్చి తీసుకుంటాం, లేదంటే.
ఎవరైనా కూలీకి పోతున్నావు, లైన్లలో పనులు చేయడానికి కాంట్రాక్టర్ల కాడ కూలీకి పోతున్నావు, అంతేనా?
అవును సార్. అవును సార్.
అంటే డ్యూటీ లేనప్పుడు కూలి పనులు కూడా చేస్తున్నావు.
అంతే సార్. అవును సార్.
కూలి పనుల దాకా ఎంత సంపాదిస్తావు?
అదేం లేదు సార్, ఒక ఐదు వేలు నెలకు అంతే సార్. ఒక ఐదు వేలు దాకా వస్తుంది సార్.
అది సరే. ఇప్పుడు నీ సమస్య మీ వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు కదా, నువ్వు కూడా చేస్తావా?
అవును సార్, చేస్తాను సార్.
స్ట్రైక్లో పోతున్నావా?
పోతాం సార్.
స్ట్రైక్ ఆగిందాకా చేస్తావా, ఆగనందానికి ముందే మధ్యలో వస్తావా?
లేదు సార్, ఆగిందాక అయిపోయిందాక నా సమస్య తీరేంత వరకు చేస్తాను సార్ సార్
అంటే ఇప్పుడు మేనేజ్మెంట్ మీద నమ్మకం లేదా నీకు తీరుస్తుందని?
లేదు సార్.
ప్రభుత్వం మీద
ఉంది సార్, ప్రభుత్వం మీద ఉంది, కానీ మేనేజ్మెంట్ మీద నమ్మకం లేదు సార్.
ఇది బాగుంది కదా. అంటే యాజమాన్యం సరిగా లేదు, ప్రభుత్వం మీద నమ్మకం ఉంది.
అవును సార్. అవును సార్.
అంటే మీ సమస్యలు ప్రభుత్వానికి తెలియాలని నీ డిమాండ్.
అవును సార్.
Very good.